ఇది జనాలు తీసిన తర్వాత ఈ చర్చ్ నీది పెద్దదా నాది పెద్దదా?
మచిలీపట్నంలోని హైనీ చర్చి హైనీ చర్చిలో నుండి మేము మాట్లాడుతున్నాం. మాకు దగ్గరలోనే
పెట్టండి, ఇంకేమన్నా.
మచిలీపట్నంలో ఉన్న హైనీ చర్చి పాస్టర్ గారుగా నేను మాట్లాడుతున్నానండి. మాకు దగ్గరలోనే, అతి దగ్గరలో బార్ షాప్ ఏదో పెడుతున్నారని తెలిసింది. ఇక్కడకు అనేక మంది స్త్రీలు ప్రార్థన చేసుకోవడానికి వస్తారు. అనేక మంది ప్రజలు ఇక్కడ ప్రార్థన చేసుకోవడానికి వస్తారు. ఆ ప్రార్థన రాత్రుల్లో తొమ్మిది గంటల వరకు ఉండి తొమ్మిది గంటల నుంచి మళ్ళా వాళ్ళు ఇళ్ళకి వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. వాళ్ళు స్త్రీలు ప్రత్యేకంగా అలా వెళ్ళేటప్పుడు చాలా అభ్యంతరకరమైన పనులు జరగవచ్చు. కనుక మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాము. మాకు ఆ ప్రక్కనే హైని హై స్కూల్ ఉంది, హైని హోమ్ ఉంది. అనేక మంది పిల్లలు ఆ హోమ్లో ఉంటూ ఉంటారు. కనుక వాళ్ళు ఇక్కడ ఈ ఈ ప్రాంతంలో జీవించడానికి, మా చర్చిలో ప్రార్థనలు జరిగించుకోవటానికి చాలా ఆటంకంగా ఉందని మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాం. దయచేసి మచిలీపట్నంలో ఉన్న అధికారులు, ఆ రాజకీయ నాయకులు స్పందించి మాకు సహాయం చేసి అక్కడున్న బ్రాందీ షాపు, పెట్టబోయే బ్రాందీ షాపును పెట్టొద్దని ప్రత్యేకంగా మేము కోరుతున్నాం. ఇదివరకు ఒకసారి రెండు సంవత్సరాల క్రితం ఏర్పాటైనప్పుడు మేము విన్నపం చేసినప్పుడు దాన్ని తీసివేయటం జరిగింది. కానీ ఈసారి మరలా ప్రెస్ మీట్ వరకు మేము వెళ్ళాల్సి వచ్చింది. దయచేసి మా యందు దయ ఉంచి మాకు ఎలాంటి ఆటంకం లేకుండా చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.
సోదర సోదరి మనులారా, ఇక్కడ మదర్ హైనీ అమ్మగారు దేవుని యొక్క సంకల్పంతో ఆమె ఒక త్యాగపూరితంగా ఎక్కడో ఫిన్లాండ్ దేశం నుంచి వచ్చి ఆమె త్యాగం చేసి దేవుని యొక్క ప్రేరేపణతో ఇక్కడ ఒక సంస్థను నెలకొల్పడం జరిగింది. అనాథ శరణాల శరణాలయం, అలాగే స్కూళ్ళు, అలాగే దేవ దై దైవభక్తి నిమిత్తం ఒక చర్చిని, దేవాలయాన్ని కూడా నిర్మించడం జరిగింది. ఇక్కడ అనేక మంది విద్యార్థులు, విద్యాబోధలు మరి చదువుతున్నారు. విద్యా సంస్థగా హైని హై స్కూల్ ఉపయోగపడతా ఉంది. మరి అలా ఎంతోమంది ఈ యొక్క సన్నిధానంలోకి వచ్చి, దేవాలయంలోకి వచ్చి ఆత్మీయ నెమ్మదిని పొందుతూ ఉన్నారు. వాళ్ళ కుటుంబాలను కూడా దేవుని యొక్క కృపతో ఆశీర్వదింపబడతా ఉన్నారు.
మరి ప్రభుత్వం వారు మంచి దృష్టితో ఆలోచించి ఏదైతే ఆమె సంకల్పంతో త్యాగపూరితంగా చేసి ఈ సంస్థలు నెలకొల్పారో ఈ సంస్థలకి అంతరాయం కలిగేటట్టుగా సమీపంలో బార్ షాప్ పెడుతున్నట్టుగా తెలిసింది. ఇదివరకు ఒకసారి ప్రయత్నం చేస్తే మరి సంతకాలు పెట్టి విజ్ఞప్తి పూర్వకంగా దానికి ఆపడం జరిగింది. మరొకసారి మరి దాన్ని నెలకొల్పుతున్నారని చెప్పి తెలిస్తే ఇక్కడ విశ్వాసులు కానీ ఈ యొక్క ఏరియాలో నివసిస్తున్నటువంటి మరి ప్రజానీకం కానీ, ప్రక్కన చూస్తే మరి ముస్లింకి సంబంధించినటువంటి మసీదు ఉంది. మరి మాకు ప్రేయర్ నుంచి మరి నైట్ తొమ్మిది గంటలకి వెళ్ళే సమయం, మరి త్రాగి మరి ఎలాంటి అఘాయిత్యానికి లోనవుతారో తెలియనటువంటి పరిస్థితుల్లో ఆందోళన చెందుతూ ఉన్నారు. ఓ పక్కన మరి ప్రభుత్వానికి అనేక ప్రజా సంఘాలు అలాగే వామపక్ష పార్టీలు కూడా చెప్తా ఉన్నాయి, మరి స్కూల్కి, విద్యాలయాలకి, దేవాలయాలకి దూరంగా పెట్టాలి, అది సమీపంలో ఉంచకూడదని చెప్పేసి అనేక సార్లు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి వివిధ రూపాల్లో మరి నిరసన కార్యక్రమాలు కూడా చేయటం తెలుసు. ఎందుకంటే నేను కూడా వాటిలో పాల్గొన్నవాడినే. మరి కాబట్టి మంచి ఇదితో మరి ప్రభుత్వం ఆలోచించి ఇక్కడ ఉన్నటువంటి సంఘాసులు సంఘస్థులు కానీ మరి ఈ ఏరియాలో నివసిస్తే ప్రజలు కానీ ఎలాంటి ఆటంకం కలగకుండా దయచేసి మా యొక్క విజ్ఞప్తిని ఆలకించే ప్రభుత్వం వారు ఆ యొక్క ప్రయత్నాన్ని మరి వెనక్కి తీసుకుంటారని విరమించుకోవాలని చెప్పేసి మా హైని చర్చి తరఫున, మా సంఘం తరఫున మరి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నన్ను క్షమించండి, ఈ బార్ షాప్ పెడుతున్నారని చాలా అభ్యంతరంగా ఉంది. ఎందుకంటే అమ్మగారి యొక్క సన్నిధి ఇక్కడ ఉంది కాబట్టి మేమందరం కూడా శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం ఈ నాలుగు రోజులు మేము ప్రార్థనకు వస్తామండి. ఇది పవిత్ర దేవాలయంలాగా మేము భావించుకుంటున్నాం. మాలాంటి వాళ్ళు ఎంతోమంది ఇక్కడికి వచ్చి ప్రార్థన చేస్తారండి. దయచేసి ఈ బార్ షాప్ని తొలగించాలని ముఖ్యమంత్రి గారికి, చంద్రబాబు నాయుడు గారికి, ఇక్కడున్న స్థానికమైనటువంటి శాసనసభ్యులందరికీ కూడా కోరుతున్నాను. దయచేసి మమ్మల్ని క్షమించి మా ప్రార్థన ఆలకించమని, మా మనవిలు వారు కోరాలని, ఇక్కడి నుంచి వెంటనే బార్ షాపు తీసివేయాలని ప్రజలందరి తరపున, మా సంఘం తరపున, మా పెద్దల తరపున, మా అందరి తరపున, ఈ యొక్క నియోజకవర్గ ప్రజలందరి పట్ల కూడా దయచేసి మమ్మల్ని క్షమించి మా ప్రార్థన ఆలకించి మా మనవిలు ఆలకించి ఈ బార్ షాప్ తీసేయాలని యాజమాన్యపూర్వకంగా హృదయపూర్వకంగా దేవుణ్ణి బట్టి మేము సంతోషిస్తున్నాం కాబట్టి బలపడుతున్నాం. దయచేసి ఆ సన్నిధిని ఎవ్వరు కూడా దౌర్భాగ్యంగా కానీ దుర్బలంగా కానీ చేయకూడదని నేను నమ్ముతానండి, నేను విశ్వసిస్తాను. ఎందుకంటే ఈ సంఘాలు వచ్చి మేము చాలా బలపడ్డామండి. రోగులు స్వస్థపడతాను, నేనే మేము కారణం, నేను నా బిడ్డలు. కాబట్టి దయచేసి మా సంఘం యొక్క క్షేమం కోసం, మా సంస్థల క్షేమం కోసం వర్ధిల్లించాలని అమ్మగారి యొక్క కన్నీటి ప్రార్థన ఇక్కడ ఉందని మేము నమ్ముతూ మరి దేవుని స్తుతిస్తూ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలండి.